మన హిందూ మతాల ప్రకారం అమావాస్యకు చాలా విశిష్టత ఉంది. అయితే ఈ జూన్ నెలలో ఆరవ తేదీన శక్తివంతమైన అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని మన జ్యోతిష్యులు చెబుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంద్రయోగం ఏర్పడుతుంది. జూన్ ఆరవ తేదీన అమావాస్యతో పాటు పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. సుమారు పన్నెండు ఏండ్ల తర్వాత ఇలాంటి అరుదైన పంచగ్రహం కూటమి ఏర్పడుతుంది. కాబట్టి అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాల్లో చెబుతున్నారు. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేసుకోవాలి. కాబట్టి అమావాస్య రోజున వేకువజామునే లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక తమలపాకు తీసుకొని దాని ముందు పెట్టి ఒక మట్టి ప్రమిదను తీసుకొని నువ్వుల నూనె పోసి మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. అమావాస్య రోజున ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని మన పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. అమావాస్య నాడు గోవుకు సేవ చేయడం వల్ల చాలా మంచిది. ఆవులకు పచ్చిగడ్డి వేయడం, ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో పరిగణిస్తారు. కాబట్టి అమావాస్య రోజున చేయండి. ఎవరైతే అమావాస్య రోజున పడుకునే ముందు చీపురు కింద ఈ ఒక్క వస్తువు ఉంచితే చాలు, మీరు రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. మన అందరి ఇండ్లల్లో చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడు కూడా తప్పులు చేయకూడదు. తెలుసో తెలియకో చీపురు విషయంలో తప్పులు చేస్తే మీరు కష్టాలని అనుభవించవలసి వస్తుంది. చీపురుని లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపురును సరైన దిశలో ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పెడితే అక్కడ పడేయకూడదు. చీపురుని ఎప్పుడు కూడా కాలితో తొక్కకూడదు.
వాకిలి ఊడ్చే చీపిరి ఎప్పుడు కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరైన దిశలో పెట్టుకోవాలి. ప్రత్యేకించి చీపురు కింద ఏ వస్తువులు పెడితే, రాత్రికి రాత్రే చీపురు కింద ఏ వస్తువు పెడితే కష్టాలు పోతాయి అనే విషయం ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చీపురు అనేది మన అందరి ఇండ్లల్లో ఉంటుంది. మన అందరి ఇండ్లల్లో ఖచ్చితంగా రెండు లేదా మూడు చీపుర్లు అనేది వాడుతూ ఉంటాము. అయితే చీపుర్లు సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చెడు ప్రభావం అనేది చూపుతుంది. చీపురు విషయంలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షం మాత్రాన్ని మీరు కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు గనుక చీకట్లో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, చండేశ్వరుడిని మరియు రాహుకు కూడా చీపురు ప్రసిద్ధి చెందినది. చీపురు శనేశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు అనేది ఏదో రూపంలో ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇది మీరు పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. శనివారం రోజే చీ పాడైపోయిన చీపురును పడేయాలి. అలాగే చీపురును చాటను ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు, చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో ఉండే చీపురైనా సరే సరే బయట వాడే చీపురునైనా సరే, ఏ చీపురు అయినా ఇంట్లో ఒకే మూలన పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు కూర్చో భాగం కిందకు మనం పెట్టుకొని ఊడ్చే భాగం పై వైపుకు ఉండాలి. ఇంకో విషయం ఏమిటంటే పూజ గదిలో చీపురును అస్సలు వాడకూడదు. పూజ గదిలో చీపురుని నిషేధించాలి. అయితే మనలో కొందరు ఇంట్లో వాడే చీపురును పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో చీపురును పూజ గదిలో వాడకూడదు. పొరపాటున చీపురును దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద తప్పు అని మన పండితులు చెబుతున్నారు. మీరు పూజ గదిలో చీపురుని వాడే బదులు ఒక క్లాత్ని వాడండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది.
చీపురు అంటేనే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఇలాంటి లక్ష్మీదేవి స్వరూపమైన చీపురు కింద అమావాస్య రోజు ఇలా పెట్టినట్లయితే మీరు మీ పేదరికం పోయి మీరు ధనవంతులుగా మారిపోతారు. అయితే అమావాస్య రోజున మీరు ఏం చేయాలంటే, మీరు పడుకునే సమయంలో చీపురు కింద ఇది ఒక్కటి పెట్టి చూడండి. అయితే చీపురు కింద ఇది ఒక్కటి పెట్టినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. కాబట్టి అమావాస్య రోజున పడుకునే ముందు చీపురు కింద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో ఒక రూపాయి నాణ్యాన్ని వేసి ఒక ఐదు లవంగాలను వేసి మూటలా కట్టండి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ చీపురు కింద ఈ మూటను పెట్టండి. ఎవరైతే అమావాస్య రోజున రాత్రి సమయంలో ఈ మూటని చీపురు కింద పెడతారో వారికి పేదరికాన్ని అంతా పోయి కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేసినట్లయితే మీరు ధనవంతులుగా మారిపోతారు. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చీపురు కింద పెట్టే విషయం మాత్రం మీరు రహస్యంగా పాటించండి. అప్పుడే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం మీరు ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.